Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ కొన్ని పేజీలు లిఖించుకున్నారు megastar chiranjeevi గారు. కేవలం సినిమాలే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలతో దూసుకెళ్తున్నారు chiranjeevi గారు. తన తరంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్ హీరో రేంజ్కి ఎదిగారు chiranjeevi గారు. ఇది అంత ఈజీ కాదు. అంతేకాదు, తెలుగు సినీ పరిశ్రమలో దాదాపు 25 ఏళ్లు నెంబర్ 1 హీరోగా సత్తా చాటారంటే ఆయన గ్రేట్ పర్సన్ అని చెప్పుకోవచ్చు. మధ్యలో రాజకీయాలకు వెళ్ళి దెబ్బలు తిని తిరిగి సినీ ఇండస్ట్రీకి రీఎంట్రీ ఇచ్చారు ఆయన. అంతేకాదు, రీఎంట్రీలో కూడా తన సినిమాలతో అదరగొడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు megastar chiranjeevi గారు. మరోవైపు chiranjeevi గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే తాజాగా తెలంగాణ Cm Revanth Reddy గారు సంచలన వ్యాఖ్యలు చేశారట chiranjeevi గారి గురించి. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు టాలీవుడ్కి మకుటం లేని మహారాజు. ఆయన వరుస సినిమాలతో ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ రాణిస్తున్నారు. మరోవైపు సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. టాలీవుడ్కి రారాజు megastar chiranjeevi గారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు ప్రస్తుతం vishwambhara సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. వచ్చేడాది సంక్రాంతి కానుకగా జనవరి 10న విడుదల చేయనున్నట్లు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే.